జనతా పార్టీ కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకి ఈ ఏప్రిల్ మాసంలో అనేక రకాల కార్యక్రమాలకి పిలుపునివ్వడం జరిగింది. అందులో వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావచ్చు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కావచ్చు, భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు అంబేద్కర్ గారి విగ్రహాలని బ్రహ్మాండంగా కడిగి పూలతో అలంకరణ చేసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మరోసారి మననం చేసుకోవాల్సి అక్కడ ఉందనేటువంటి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయో భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఇన్ఛార్జీగా వేసుకొని ఇవాళ ఈ విగ్రహాలన్నీ కూడా 13వ తారీఖు సాయంత్రమే శుభ్రపరచుకొని రేపు పూలతో అలంకరణ చేసుకొని భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు అందించినటువంటి ఆ మానవుడు మనకు అందే స్ఫూర్తిని ఏదైతే ఉందో ఇవాళ చాటి చెప్పే దాంట్లో భాగంగా నేను కొంపల్లిలోని అంబేద్కర్ విగ్రహానికి ఈరోజు శుభ్రం చేసుకొని రేపు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.